Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు కోరింది నా పిడికిలలో దాచి ఉంచాను, అదేంటో తెలుసుకోవాలంటే వెంటనే ఇది వినుబిడ్డా, నువ్వు ఆనందించే మంచి వార్త ఇది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎప్పుడైతే నీ భారమంతా భగవంతునిపై వేసి నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తావో అప్పుడే నువ్వు కోరినవి, నీకు కావలసినవి నీకు అందుతాయి. నీకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. నువ్వు నా దారిలో నడిస్తే నీకు మంచి భవిష్యత్తును ఇస్తాను. అలా కాకుండా నీ అంతట నువ్వే చెడు నిర్ణయాలు తీసుకుని చెడు దారిలో నడిస్తే ఎలా చెప్పు? కాబట్టి ముందే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. క్షణంలో నీకు మంచి భవిష్యత్తును కల్పిస్తానమ్మా. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, ఇక నాకు ఎందుకు భయం అని నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే నీతో పాటు నేను కూడా నీ దారిలో నడుస్తాను. నువ్వు గెలుపు సాధించినప్పుడు నీ భుజాన్ని తడుతూ, నీకు ఓటమి ఎదురైనప్పుడు నీకు ధైర్యం చెబుతూ నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు నీ సాయి తండ్రి. ఎవరైతే అందరితో ఈర్ష్య లేకుండా స్నేహభావంతో ఉంటారో వారు నాకు ఎంతో ప్రియమైన వారు. ఆస్తిపై డబ్బుపై మమకారం లేకుండా సుఖ దుఃఖాలలో కూడా ఎవరైతే ఒకేలా ఉంటారో వారితోనే నేను సదా నివసిస్తాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నాలో ఐక్యమవుతారో, నమ్మకంతో నన్ను పూజిస్తారో వారిని నేను ఎప్పుడు ఏ క్షణంలో అయినా రక్షిస్తూ ఉంటాను. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా కానీ బాబా అని నన్ను పిలువు తల్లి, వెంటనే నేను నీ ముందుంటాను. నేను పదే పదే ఈ విషయాన్ని నీకు ఎందుకు చెబుతున్నానో తెలుసా? నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు బాధ రాగానే నువ్వు ఒంటరివని కృంగిపోతున్నావు. నీకు ఎప్పుడు కష్టమొచ్చినా లేదా నీకు నచ్చని పనులు జరిగినా కానీ అంతా నీ మంచికే అని అనుకోబిడ్డా. అది కేవలం నీకు శిక్షణ మాత్రమే. ఒకటి చెప్పనా అమ్మా, శరీరం మరణించాక ఏదైతే నీతో వస్తుందో దాన్ని పవిత్రం చేయడానికే నీకు ఈ శిక్షణ అని గుర్తుంచుకోబిడ్డా. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నువ్వంటే ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు. బంగారాన్ని ఎలా అయితే మంటల్లో వేసి మంచిగా తయారు చేస్తారో అలానే తల్లి నిన్ను కూడా మంచిగా బలంగా తయారు చేయాలనే అలా చేస్తున్నారు అని తెలుసుకోమ్మా.
ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, ఓటమిలు అన్నీ ఎదురవుతాయి. వారి ప్రతి సమస్యకి పరిష్కారాలు కూడా ఉంటాయి. ఓటమికి కారణాలు ఉంటాయి. కానీ కొన్నిటికి అస్సలు కారణం ఏంటో తెలుసా? నువ్వే బిడ్డా. ఆ విషయాన్ని నువ్వు గ్రహించాలమ్మా. కానీ నువ్వు అలా కాకుండా నువ్వు చేసిన తప్పుకి వేరొకరిపై నిందలు వేస్తున్నావు. ఇది నీకు న్యాయమేనా చెప్పు? ముందు నిన్ను నువ్వు మార్చుకో బిడ్డా. నువ్వు మారనంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో ఆలోచించు. దానికి కారణం నువ్వు అయితే ఆలోచించి ఆ తప్పుని సరిదిద్దుకో. చివరికి నువ్వు అనుకున్నది తప్పకుండా సాధిస్తావమ్మా. జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం కర్మలను తెచ్చిపెట్టుకోరు కదా. వారు చేసే మంచి పనులకు ప్రతిఫలాన్ని కోరరు. ఈ ప్రపంచమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నారు అని మంచిగానే మంచి పనులు చేస్తారు. అదే తల్లి అసలైన జ్ఞానం. ప్రతిసారి నీకు అవకాశాలు రావు కదా, వచ్చినప్పుడే వాటిని ఉపయోగించుకోవాలి. లేదా అవకాశం రాగానే నీ అవసరాన్ని సృష్టించుకొని ఉపయోగించుకో. లేకపోతే నీ జీవితంలో ఎదురుచూపు తప్ప ముందడుగు ఉండదు బిడ్డా. ఎందుకో తెలుసా? ఎవరూ నీకు పూల దారిని ఏర్పరచురు కదా, నీ అంతట నువ్వే నీ దారిని ఏర్పరచుకోవాలి. మనిషి ఎంత కష్టపడ్డా కానీ తను సంపాదించిన డబ్బుని చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తనతో పాటు తీసుకుని పోలేరు. కానీ అదే ఇతరులకు సాయం చేస్తే అది పుణ్యకర్మగా నీతో పాటే వస్తుంది. ఇదే తల్లి అసలైన సంపద. ఆ సంపద నీ జీవితానికి ఇంకా కూడాను రాబోయే జన్మకి కూడా ఉపయోగపడుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా బిడ్డ. ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయం చెయ్యి. తప్పకుండా నేను నీకు కావాల్సింది ఇస్తానమ్మా. ఇక అతి త్వరలోనే నువ్వు కోరింది నా చేతిలో నుంచి తీసి నీ చేతిలో పెడతాను. ఆనందంగా స్వీకరించు. నువ్వు నా ఆశీర్వాదంతో పుట్టిన సాయి బిడ్డవి. నా దగ్గర భద్రంగా ఉంటావు. ఇక ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవెల్లా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.